ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇంట్లోనే ఎగ్లెస్ చాక్లెట్ కేక్ని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. Oven లేని వాళ్ళు కూడా చాలా సింపుల్గా అయితే ఇంట్లో చేసుకోవచ్చు. మరి ఎలా చేసుకోవాలనేది వీడియో లాస్ట్ వరకు చూసేసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ముందుగా ఒక గిన్నె తీసుకొని ముప్పావు కప్పు దాకా పెరుగు, అలాగే ముప్పావు కప్పు దాకా పంచదారని తీసుకొని మెత్తగా పొడి చేసుకొని వేసుకోవాలి. దీంట్లో ఒక పావు కప్పు దాకా ఆయిల్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఈ విధంగా బీట్ చేసుకోండి. ఇప్పుడు ఒక స్ట్రెయినర్ తీసుకొని ఒక కప్పు దాకా మైదాపిండి, పావు కప్పు దాకా cocoa powder, half tablespoon baking powder, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని ఒకసారి ఈ విధంగా జల్లించుకోండి. ఇలా జల్లించుకున్న బ్యాటర్ని మరొకసారి బీట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక పావు కప్పు దాకా పాలను కూడా వేసుకోవాలి. వేసుకొని మరొకసారి బీట్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక 5 డ్రాప్స్ల దాకా వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. వేసుకొని ఇలా కట్ అండ్ మోట్లో కలుపుకోవాలి. మనకి బ్యాటర్ ఈ విధంగా ఉంటే మనకి కేక్ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు మనం ఈ కేక్ దేంట్లో అయితే చేయాలనుకుంటున్నామో దాంట్లో ఈ విధంగా బటర్ పేపర్ని పెట్టుకొని ఈ బ్యాటర్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని ఒకసారి ఈ విధంగా లైట్గా ఇలా ట్యాప్ చేశారంటే ఎక్కడైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ఒక కుక్కర్ని తీసుకొని దాంట్లో ఒక చిన్న ప్లేట్ని పెట్టుకోవాలి. ఇది ఒక 5 నిమిషాల ముందే వేడి చేసి ఉంచుకోవాలండి. దీంట్లో మనం కేక్ గిన్నెని అయితే పెట్టుకొని దానిపైన మూత పెట్టి కవర్ చేసుకోవాలి. ఒక 20 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నారంటే మనకి కేక్ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఒక టూత్ పిక్ తీసుకొని ఈ విధంగా గుచ్చి చూసారంటే టూత్ పిక్ కానీ అంటుకోకుండా ఉంటే మనకి కేక్ రెడీ అయినట్టే. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి మనం గిన్నెని తిరగవేసామంటే మనకి కేక్ ఈ విధంగా ఊడి వచ్చేస్తుందండి. ఇప్పుడు పైన ఉన్న పేపర్ తీసేస్తారండి.